ఆబ్వియస్లీ
అంటే గతంలో ఇక్కడే శాటిలైట్ ఛానల్ గా ఉన్న వి సిక్స్ కానీ, దాంతోపాటు వెలుగు దినపత్రిక, ఆంధ్రజ్యోతి, ఇవన్నీ కూడా రాసినప్పుడు ఎక్కడ దాడులు జరగలే. ఇప్పుడు టీ న్యూస్ కూడా పోరాటం చేయ విపక్షం, ప్రధాన విపక్షంగా ఉంటుంది. ఇప్పుడు మాలాంటి జర్నలిస్టులను కూడా మేము పనిచేస్తున్నప్పుడు అక్రమ కేసులు, ఇప్పుడు నా విషయంలో మీరే వాదించలు, ఈ కేసులన్నీ చూస్తాం. అంటే భవిష్యత్తులో గుడ్డలు పెట్టు కదా ఈ భావ ప్రకటన స్వేచ్ఛకు.
హండ్రెడ్ పర్సెంట్ నేను అదే అంటున్నాను బ్రదర్, మీలాంటి వ్యక్తుల మీదే దాడులు జరుగుతాయి అని అంటున్నాను. ఎందుకు అని అంటే గనక ఒక పెద్ద వ్యక్తిని కొట్టాలి అని అంటే గనక కొట్టరు. ఎందుకంటే ఒక రాజు ఇంకొక రాజుని డైరెక్ట్ వచ్చి హిట్ చేయడు, సైన్యాన్ని పంపిస్తాడు. మధ్యలో సైన్యం కదా కొట్టుకు వచ్చేది.
అవును.
రాజులు బాగుంటారు కదా, ఆ సీట్లు ఆ రాజు కూర్చుంటాడు, ఈ సీట్లు ఈ రాజు కూర్చుంటాడు. మధ్యలో ఎవరు యుద్ధం చేసినప్పుడు చనిపోయేది? సైనికులు చనిపోతూ ఉంటారు. సైనిక ఆ యొక్క సైన్యానికి ఆధిపత్యం వహించే వ్యక్తి చనిపోతూ ఉంటాడు, సైనిక అధిపతి. రాజులు ఎందుకు సైన్యాన్ని మీరు ఉండండి పోయి, నేను తోపురాజుని, వాడు తోపురాజు, మీ ఇద్దరం పోయి కొట్టుకుంటామని చెప్పి డైరెక్ట్ వచ్చి హిట్ చేసుకోవచ్చు కదా, వాళ్ళు చేసుకోరు. సో నేను ఏమంటున్నానంటే మీలాంటి వ్యక్తుల మీద మాత్రమే దాడులు జరుగుతాయి, మెయిన్ మెయిన్ వ్యక్తుల మీద దాడులు జరగవు. ఎందుకంటే ఇది సైకలాజికల్ గేమ్, ఇది రాజకీయంలో ఒక భాగం మాత్రమే. కాబట్టి మీలాంటి నిజాన్ని వెలికి తీసి నిర్భయంగా కొట్లాడే వ్యక్తులు మీరున్నారు. మీకు ఏ పార్టీ సపోర్ట్ చేసింది? మనం మీ మీద అక్రమ కేసులు అయినప్పుడు బీఆర్ఎస్ పార్టీ సపోర్ట్ చేసిందా?
లేదు, ఎవరు చేయలేదు, ఏ పార్టీ చేయలేదు.
ఏ పార్టీ చేయలే కదా, ఏ పార్టీ చేయలేదు. మీ అంతటా మీరు కొట్లాడుకున్నారు, మీరు నాకు తెలుసు కాబట్టి మీ తరపున నేను వాదించాను. అలా ఎంతమంది జర్నలిస్టుకి తెలిసిన వ్యక్తులు ఉంటారో వాళ్ళకి అంత ఆర్థిక స్తోమత ఉంటుంది, రైట్?
ఓకే, అవును.
ఒక అలా లేకపోతే ఒక బలమైన వ్యక్తిని భయపెట్టడానికి మీలాంటి వ్యక్తుల్ని వాళ్ళు బలి చేసేస్తాం.
అంటే నేనేమంటున్నానంటే ఇక్కడ కేవలం జర్నలిస్టులుగా మా విధి నిర్వహణలో మేము చేస్తాం, కానీ ఇంతకంటే పచ్చి బూతు పదజాలంతోనే రాజకీయ పార్టీలు విమర్శలు చేస్తుంటారు.
ఎస్ ఎస్
కానీ అక్కడ ఎందుకు జరిగాయి, జర్నలిస్టులే ఎందుకు ఫోకస్ అవుతారు?
ఎగ్జాక్ట్లీ. అంటే
ఎందుకంటే ఇక్కడ కేవలం మహా అంటే ఒక యూట్యూబ్ ఛానల్ మాత్రం ఒక్క దాంట్లోనే కనబడతారు. అక్కడ మాట్లాడిన భాష అన్ని శాటిలైట్ ఛానల్ పేపర్లో కూడా కనిపిస్తుంది కదా.
ఇప్పుడు రాజకీయ పార్టీ అంటే కనుక ఒక వ్యవస్థ కదా బ్రదర్, ఒక వ్యవస్థ, ఒక పార్టీ అనేది ఒక వ్యవస్థ.
అవును.
దానికి కార్యకర్తలు, నాయకులు, జిల్లా ప్రెసిడెంట్లు, ఇన్ఛార్జీలు, ఎక్స్ why Z అని అంటారు. మీది ఒక ఇన్స్టిట్యూషన్, అంటే మీరే హెడ్.
అవును.
మిమ్మల్ని హిట్ చేసామనుకోండి ఎవరు వస్తారు అని ఒక ధైర్యం ఉంటుంది కదా, దాని గురించి ఇవన్నీ చిన్న లాజిక్.
అవును. అంటే ఇక్కడ పూర్తి స్థాయిలో ఇప్పుడు ఆ జర్నలిస్టుల మీద దాడులు జరుగుతూ ఉంటే ఇది రేపు పొద్దుగల భవిష్యత్తులో పూర్తి స్థాయిలో కూడా రాష్ట్ర ప్రభుత్వానికి నష్టం కాదా?
హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు జర్నలిస్టుల మీద దాడులు జరగడం అనేది ఈ రోజు జరుగుతున్న ప్రక్రియ కాదు. గత ప్రభుత్వంలో కానీ, అంతకుముందు భారతదేశంలో వివిధ రాష్ట్రాల్లో కానీ జర్నలిస్టు మీద ఇటువంటి దాడులు జరగడము, రాజద్రోహం కేసులు పెట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. దానికి సంబంధించి సుప్రీంకోర్టుకు వెళ్ళడము, సుప్రీంకోర్టు తీర్పులు ఇవ్వడము, ఈ విధమైన పత్రికా స్వేచ్ఛని హరించడం అనేది ముమ్మాటికి కూడా భావ ప్రకటన స్వేచ్ఛని హరించడమే, ఆర్టికల్ నైన్టీన్ వైలేట్ చేయడమే అని చెప్పి కూడా తీర్పులు పేజీలకు పేజీలు తీర్పులు ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో అయినా కూడా ఈ యొక్క అధికారంతో సంబంధించిన రాష్ట్ర ప్రభుత్వాలు ఈ విధంగా జర్నలిస్టుల మీద వాళ్ళ యొక్క వైఖరిని ఈ విధంగానే చేసుకుంటూ పోతున్నారు.
అంటే ప్రభుత్వం గాని విపక్షం గాని ఏం చేయాలి? అంటే ఒక డిజిటల్ మీడియాలో ప్రశ్నించే గొంతుకల కోసం ఏం చేయాలి?
ప్రభుత్వం ఇప్పుడు బేసికల్ ఒకటి బ్రదర్, ప్రభుత్వమే కదా చేసేది ఇవన్నీ, విపక్షం చేయదు కదా.
అవును,
ప్రభుత్వం ఈ విధంగా చేసినప్పుడు విపక్ష పార్టీలు మీలాంటి వ్యక్తుల తరపున మాట్లాడాలి, మీలాంటి వ్యక్తుల్ని కాపాడుకోవాలి.
ఓకే,
అప్పుడే కదా నిజం బతుకుతుంది. వాళ్ళు కూడా ఏ మనకేం అవసరం, పోతే పోనీ వీడు మనోడైతే కాదు కదా అని చెప్పి కూర్చుంటే నిజం చచ్చిపోతుంది కదా, ప్రశ్నించే గొంతుకు చచ్చిపోతుంది కదా.
అవును అవును.
ఇప్పుడు మీలాంటి వాళ్ళకి అలా జరిగితే ఇంకొకరు బయటికి రాడు కదా, అల్టిమేట్గా ప్రజాస్వామ్యానికి దెబ్బ కదా అది. సో ప్రతిపక్ష పార్టీలు కాపాడుకోవాలి మిమ్మల్ని.
అంటే ఇప్పుడున్న పరిస్థితులలో గతంలో బీఆర్ఎస్ పార్టీ ఇదే తప్పు చేసింది, ఇప్పుడు కాంగ్రెస్ అంతకు డబల్ తప్పు చేస్తున్నది. ఈ మార్పు పేరుతో వచ్చింది కేవలం జర్నలిస్టుల మీద దాడులు తప్ప వీళ్ళు చేసేది ఏమీ లేదనే ఒక ఆరోపణ కూడా వినిపిస్తుంది. దీన్ని ఏ కోణంలో చూడొచ్చు?
ఇప్పుడు నాను తొంభై రోజులు ప్రభుత్వం జరుగుతుంది, తొంభై రోజులు ఏం జరిగింది ఏంటి అనేది మనకు తెలుస్తుంది. రేపొద్దున పార్లమెంట్ ఎలక్షన్ జరుగుతున్నాయి. పార్లమెంటు ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత అస్సలు ప్రభుత్వం ఏ విధంగా ఉంటుంది, ప్రభుత్వం యొక్క యాక్చువల్ కార్యాచరణ ఏంటి, నిజమైన కార్యాచరణ ఏంటి అనేది మనకు తెలుస్తుంది.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు వరకు మనం ఏది చూసినా కూడా నిశ్చితంగా ముందస్తు ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి, అంటే ముందస్తు elections in the sense parliament elections ఉన్నాయి కాబట్టి మనము ఈ యొక్క పార్టీని కానీ ప్రభుత్వాన్ని కానీ అనాలిసిస్ చేసి ఇది నిజస్వరూపం అని చెప్పి చెప్పడానికి మనకు మనం చెప్పలేం. ఇప్పుడు ఈ గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో ఇంత హడావిడిగా అమలు చేయాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే బడ్జెట్ కూడా వాళ్ళు సెటరేట్ అవ్వాలి, గత ప్రభుత్వం చేసిన అప్పులు ఎక్కడి నుంచి అడ్మినిస్ట్రేషన్ చూసుకోవాలి, శాలరీస్ ఇవ్వాలి. ఇంత దాంట్లో కూడా ఇప్పుడు హడావిడిగా చేస్తున్నారు అని అంటే కనుక ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి రేపొద్దున ప్రతిపక్ష పార్టీలకి ఇది ఒక ప్రధానమైన అస్త్రం కాకుండా ఉండాలి అని చెప్పి ఈ ఆరు గ్యారంటీల మీద ఇమ్మీడియట్లీ ఫోకస్ చేయడం జరిగింది.
ఓకే, నేను ఇక్కడ ఏమంటున్నానంటే వంద రోజులే కాలేదు, రైతులు ఆత్మహత్య చేసుకున్నారు, ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకున్నారు, దాంతో పాటు ఇక్కడ జర్నలిస్టుల మీద దాడులు, ఈ వరుస సంఘటనలు, అంటే దాంతో పాటు ముఖ్యమంత్రి భాష కూడా రండా అని గాని తొక్కేస్తాం, పిసికేస్తాం, ఈ భాష పదాలు కూడా వాడుతున్న పరిస్థితి కనబడుతుంది. రేపు భవిష్యత్తులో ఈ ముఖ్యమంత్రి భాషనే తెలంగాణ సమాజానికి సంబంధించి భవిష్యత్ తరాలు కూడా తీసుకుని ఇదే దాడులకు ప్రోత్సహిస్తే భవిష్యత్ పరిస్థితి ఏంటి మరి?
అంటే ఇక్కడ ఒక విషయం మనం గుర్తు పెట్టుకోవాలి బ్రదర్, ప్రతిపక్ష నాయకుడు కూడా అట్లనే మాట్లాడుతున్నాడుగా. అంతకు ముందు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి కూడా ఆ విధంగానే మాట్లాడాడుగా. ఇప్పుడు అంతకు ముందు ఉన్న ముఖ్యమంత్రి దేశ ప్రధాని కూడా ఆ విధంగానే అన్నాడుగా, ప్రతిపక్ష నాయకులను అదే విధంగా అన్నాడుగా. ఇప్పుడున్న మాజీ పురపాలక శాఖ మంత్రి, ప్రస్తుత ఎమ్మెల్యే కేటీఆర్ గారు కూడా ఆ విధంగానే మాట్లాడుతున్నారుగా. మరి అంటే అసలు నాయకుల లక్షణమే ఆ విధంగా ఉంది. ప్రజలు కూడా దాన్ని యాక్సెప్ట్ చేస్తున్నారు కదా బ్రదర్. ఇప్పుడు మీరు నేను చదువుకున్నాం కాబట్టి, మీరు జర్నలిజంలో ఉన్నారు, నేను అడ్వకేసీలో ఉన్నాను కాబట్టి ఎట్టిపోతుంది సమాజం అని చెప్పి మనకు నొప్పి ఎక్కువగా ఉంటుంది. ప్రజలకు లేదు కదా, ప్రజలు దాన్ని ఎంటర్టైన్ చేస్తున్నారు కదా.
కరోనా టైంలో కేసీఆర్ గారు ఎప్పుడు టీవీ ముందుకు వస్తారని చెప్పి ప్రజానీకం అంతా కూర్చునేది. ఎందుకంటే ఎప్పుడు బయటకు వస్తారో ఎవరు తిడతారని చెప్పి అది ఎంటర్టైన్మెంట్ లాగా ఫీల్ అయ్యారు ప్రజలు.
ఓకే.
కాదని చెప్పమనండి ప్రజల్ని.
ఇప్పుడు ఇప్పుడు రేవంత్ రెడ్డి స్పీచ్ కూడా అంతేనా? ఇక నిన్న నిన్న చేవెళ్ళ మాట్లాడింది, బయట మాట్లాడింది అంతే.
అంతే అంతే, ఏదైనా అంతే, ఏదైనా అంతే. ఏ అప్పుడు ఆయన తిట్టలేదేంటి ఈయన తిట్టడానికి? అప్పుడు ఏం తక్కువ తిట్టిండా?
ఇప్పుడు ఈయన తిట్టేదాన్ని కూడా యాక్సెప్ట్ చేయాలి.
యాక్సెప్ట్ చేస్తున్నారు కదా, చేస్తున్నారు. మనం చెయ్యాలని నేను అంటలేదు, మనం ఆల్వేస్ అపోజ్ చేస్తాము, ప్రజలు యాక్సెప్ట్ చేస్తున్నారు అని అంటున్నారు.